జ్ఞానమున్నదని నీవు బ్రతికిన గాని, డబ్బుతో కాలాన్ని గడిపిన గాని, జ్ఞానము నిన్ను బ్రతికించదు తెలుసా, డబ్బు నిన్ను రక్షించదు తెలుసా, జ్ఞానము నిన్ను బ్రతికించదు తెలుసా, డబ్బు నిన్ను రక్షించదు తెలుసా. మరణము రాణము రాకముందే, అది నిన్ను చెరకముందే, పాపాలు విడువు నేస్తమా, ఆ ప్రభుని చేరు మిత్రమా, పాపాలు విడువు నేస్తమా,
ఆ ప్రభుని చేరు మిత్రమా. మా దేశీయ మిత్రులారా, ఈ మధ్యాహ్న సమయంలో చల్లని శుభవర్తమానం మీకు తెలియపరచాలని ప్రేమతో మీ మధ్యకి వచ్చున్నాము. అదేమిటంటే, బైబిల్ గ్రంథం ఇలా సెలవిస్తూ ఉంది, మరణమును చూడక బ్రతుకునరుడు ఎవడు? పాతాళము వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడు ఎవడు అని. అలాగనే బైబిలు ఆ ప్రశ్నకు సమాధానం ఇస్తుంది. ఏమంటే, మరణమును తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము అన్నాడు. విన్నారా? ప్రశ్న బైబిలే, జవాబు బైబిలే. మానవ జీవితంలో అనేకమైన ప్రశ్నలు ఉన్నాయి. ప్రతి ప్రశ్నకి బైబిల్లో జవాబు ఉంది. మీరు చెప్పండి, మరణమును చూడక బ్రతుకునరుడు ఎవడు? సామాన్యులు, సామంతులు, ధనికులు, దరిద్రులు, లోకంలో ఉన్న మరి ఏ మనుషుడైనా కానీ మరణమును చూడాలి చివరికి. విన్నారా? అది బాల్యంలోనా, యవనంలోనా, నడిప్రాయంలోనా, వృద్ధాప్యంలోనా, నిండు వృద్ధాప్య కాలంలోనైనా ఎన్ని నాళ్లు ఇలలో బ్రతికినా ఒక దినమున మరణించవలసి వస్తూ ఉంది. విన్నారా? మానవుడు చనిపోయిన తర్వాత ఒకవేళ తెలిసిన వారు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, లోకస్తులు కావచ్చు, ఎక్కడైనా న్యూస్లో విన్నా కావచ్చు, ఒకవేళ బంధువులైతే, ఇంట్లో వాళ్ళైతే, ఇంకా రక్త సంబంధులైతే, ఇంకా మరణించారనేసరికి దుఃఖపడుతూ ఉంటాం, ఏడుస్తుంటాం, మరి చాలా వేదనతో ఉంటాం, చింతతో ఉంటాం. మన మధ్య లేరు, ఇక రారు అని ఒక నిర్ణయానికి వచ్చేస్తాం. కానీ ఎప్పుడైనా ఒకసారి ఆలోచన చేశారా, మరణం మానవునికి ఎందుకు వచ్చింది?
ఎప్పుడైనా ఈ ఆలోచన మీకు తట్టిందా? పుట్టాడు, పెరిగాడు, చనిపోయాడు అంటే దాన్ని నెలంతా ఉద్యోగం చేస్తారు, కష్టపడి డబ్బులు ఇస్తారు, దాన్ని జీతం అంటారు. మరి పొలాల్లో కష్టపడి నెల జీతం, ఇంకా సంవత్సరానికి కూడా కదండి, మరి పనివారిని పెట్టుకొని సంవత్సరానికి ఇంత జీతం అని ఇచ్చేవారు కూడా ఉన్నారు. ఇదంతా వారి కష్టానికి ఫలితం జీతం. అలాగనే మానవుడు చేసిన పాపానికి ఫలితం ఏమిటయ్యా అంటే మరణం వచ్చిందనమాట. దేవుడు అన్నాడు, నువ్వు పాపం చేసిన దినమున, అంటే పండు తిన్న దినమున, ఆజ్ఞ అతిక్రమించాడు కదా, అదే పాపం. పాపము చేసిన దినమున పిల్లరా నువ్వు నిశ్చయముగా చస్తావు అని దేవుడు చెప్పాడు కదండి. పెద్దవాళ్ళు కూడా అంటారు కదండి, అదేంటండి దేవుడు ఏంటండి చనిపోమంటాం ఏంటండి అంటారా? మరి పెద్దవాళ్ళు అనరండి, అరే చదువుకోరా బాగుపడతావు, లేకపోతే చెడిపోతావు అనరా? ఎందుకని వాడు పని చేసుకోరా బాబు, కష్టపడరా బాబు, బాగుపడతావు, లేకపోతే చెడిపోతావు అంటారు. చూసారా? కష్టపడితేనేమో బాగుపడతారు, కష్టపడకపోతే చెడిపోతారు, అంతే కదా. అలాగనే మానవుడు మరి దేవుడు చేయొద్దన్న పని చేసి ఆజ్ఞ అతిక్రమించి పాపం చేసి దాని ద్వారా మరణం తెచ్చుకున్నాడు. మరి ఎక్కడికి వెళ్తున్నారు ఈ మనుషులు చనిపోయిన తర్వాత? ఎప్పుడైనా ఆలోచన చేశారా పిల్లరా? మానవుడు మరి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నారు? ఎప్పుడైనా ఆలోచన చేశారా? పాపం చేసిన వారు పాతాళానికి వెళ్ళిపోతా ఉన్నారు అన్నాడు. పాపాత్ములు ఉండే స్థలం పాతాళ లోకం. అగ్నితో గంధకాలతో మండే గుండం, యుగయుగాలు ఆరిన అగ్ని తీరని బాధ, అగ్ని ఆరదు పురుగు చావదన్నాడు ఒక ఆయన, బైబిల్లో రాయబడింది. కనుక మరి మా దేశ మిత్రులైన ఈ సత్యాన్ని గ్రహించాలి. మరి ఎలా అండి తప్పించుకునేది? అప్పులను తప్పించుకుంటున్నాం, జబ్బులు వస్తే ఏదో రకంగా బయటపడుతున్నాం హాస్పిటల్ నుంచి, ఇంకా చెప్పాలంటే అనేక స్థలాల నుంచి తప్పించుకున్నాం. కానీ మరణం తప్పించుకునేది ఎలాగా అంటే బైబిల్ సెలవిస్తూ ఉంది, మరణమును తప్పించుట ప్రభు అయిన యెహోవా వశమని. అంటే మరణమును తప్పించేవాడు దేవుడు. యెహోవా అంటే దేవుడు. ఆయనే మరణం నుంచి విడిపించేవాడు, మరణం నుండి రక్షించేవాడు, మరణమును తప్పించేవాడు ఆయనే. విన్నారా? ఆ దేవుడే మానవుడిగా యేసు అని పేరున రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకయ్యా? ప్రపంచ మానవాళి యొక్క మరణ శాసనం రాసింది ఆయనే కదా. మరణ శాసనం రాసిన వాడు దేవుడు. మానవునికి మరణ శాసనం రాసిన వాడు దేవుడు. అయితే ఆ మరణ శాసనం రాసిన వాని యొక్క మరణము అవశ్యమన్నాడు. మరణ శాసనం రాసిన వాడు మరణించితేనే కానీ అది చెల్లుబాటు కాదు అన్నాడు. విన్నారా? అలాగైతే దేవాతి దేవుడు, ఆయనకు మరణం లేదు సుమా. ఆయన యెహోవా అంటే ఉన్నవాడు, ఉండుననివాడు, ఉన్నవాడు. ఆయన ఎప్పుడున్నాడో ఎవరికి తెలియదు. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, అందరికంటే ముందుగా ఉన్నవాడు ఆయన. మరి ఆయన గురించి నీకు నాకు తెలియదు. దేవుడు ఎప్పటి నుంచి ఉన్నాడని బైబిల్ చెప్తుంది. ఆయన ఉన్నాడు కాదు, ఆయనకు ఆయనగానే ఉన్నాడు, స్వయంభవుడు, పుట్టినవాడు కాదు. కనుక స్వయంభవుడుగా ఆయన ఉన్నాడు. అదే దేవుని యొక్క గొప్పతనం. కానీ మనం పుట్టినవారం ఉన్నారా? మనకి ఆయనకి తేడా. ఆ దేవుడే మానవుడుగా, మరి మరణశాసనం రాసిన ఆయనే మానవుడుగా ఎందుకు వచ్చాడు? ఎందుకంటే మరణశాసనం రాసిన వాని యొక్క మరణము అవశ్యము కనుక. ఆయన మరణించితేనే కానీ అది చల్లదు. కనుక ఆయన దేవుడుగా మరణం లేనివాడు కనుక, మానవులకి మరణం ఉండదు కనుక, మానవుల విమోచన కొరకు ఆయన పరలోకం నుండి భూలోకానికి దిగివచ్చాడు. యేసు అని పేరున దిగివచ్చాడు. ఈ నెలంతా కదండి ఎక్కడ చూసినా మరి పండుగ వాతావరణం, క్రిస్మస్, క్రీస్తు నేడు పుట్టెను. విన్నారా? యేసు ప్రభు వారు ప్రజలందరికీ కలగబోవు ఒక మంచి మంచి సంతోషకరమైన వర్తమానం ఏంటంటే, ఆయన ఈ లోకంలో పుట్టాడు. దేవుడు మానవుడుగా పుట్టాడు. దేవునికి మానవులకి మధ్యవర్తిగా క్రీస్తు యేసును నరుడుగా ఆయన ఈ లోకమునకు వచ్చారు. పిల్లరా, ఆలోచన చేయండి. మనందరి పాపముల కొరకు ఆయన శిక్ష అనుభవించాడు. మనందరి పాపములు ఆయన భరించాడు. ఏమండి, పాపం మనం చేయటం ఏంటి, శిక్ష ఆయన అనుభవించటం ఏంటంటారా? నిజమే కదా, మంచి ప్రశ్న. మరి ఒక తల్లి తన బిడ్డని హాస్పిటల్కి తీసుకెళ్ళింది. చిన్నప్పుడు బాగా పుట్టి ఒక 2-3 రోజులు, ఒక వారం అయిన తర్వాత బిడ్డకు జబ్బు చేసింది. డాక్టర్ గారు పరిశీలన చేశారు. జబ్బు చేసిందమ్మా నీ బిడ్డకు అన్నారు. మరి ఎలాగండి అంటే మందులు ఏవో రాసి ఇచ్చారు. అమ్మా నువ్వు పత్యం చేయాలి, ఆ బిడ్డ చిన్న బిడ్డ కనుక పత్యం చేయలేదు కనుక నువ్వే చేయాలి, ఆ పత్యం నువ్వే చేయాలని చెప్పాడు. పలానా పలానా అని. చూసారా, జబ్బేమో బిడ్డకి, పత్యమేమో తల్లికి. మరి ఎందుకని ఆ బిడ్డ జబ్బు, బిడ్డకు కదా జబ్బు, ఆ బిడ్డ చేయొచ్చు కదా. అలాగైతే ఆ బిడ్డ పత్యం చేయలేదు గనక బిడ్డ పక్షంగా తల్లి ఆ పత్యం చేస్తే ఆ బిడ్డకు జబ్బు నయమైంది పిల్లరా. అలాగనే మానవుడు అయిన నీవు నేను పాపమైతే ఈజీగా చేస్తాం, కానీ దానికి వచ్చే జీతం, ఆ శిక్ష, ఆ మరణం నీవు నేను అనుభవించలేం. అయ్యో నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పదన్నాడు. చూసారా? అలాగైతే ఆ శిక్ష ఎవరు భరించాలి అంటే బైబిల్ ఎలా చెప్తుందనమాట, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను అన్నాడు. కనుక మనందరి కోసం ఆయన శిక్ష అనుభవించి చనిపోయి ఆ సమాధి చేయబడి మూడో దినమున ఆయన సజీవుడిగా తిరిగి లేచారు. అట్టి ప్రభు పాపమును మరణమును ఆయన జయించారు. కనుక మరి మరణాన్ని జయించిన వాడు మాత్రమే మరణమును తప్పించగలడు కదండి. ఈత రాని వాడు మరి అటేపుకే ఇటేపునున్న వారిని చేర్చగలడా? చేర్చలేడు. నది ఇవతల నుంచి అవతలకి ఈదగలిగిన వాడు మరొకరిని అద్దరకు చేర్చగలడు. అలాగే మరణం అనేటువంటి ఆ గొప్ప మరి ఆ శాసనం రాసిన వాడు మరణించి ఆ మరణం దాటినవాడు, మరణం నుంచి తిరిగి లేచిన వాడు యేసు ప్రభు గనక అలాగున మరి ఆ ప్రభువే మరణమును తప్పిస్తాడు, ఆ ప్రభువే మరణం నుంచి విడిపిస్తాడు. ఎలా అంటే ఇలా అన్నాడు, నా మాట విని నన్ను పంపిన వానియందు విశ్వాసముంచువాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను అన్నాడు. చూసారా, మరణములో నుండి జీవములోనికి దాటిపోతారంట. యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు, నన్ను రక్షించంటే చాలండి. ఆయన యందు విశ్వాసం ఉంచితే మరణములో నుండి జీవములోనికి దాటిపోతామన్నారు. అంటే ఆ జీవము నిత్య జీవం, ఆ జీవము యేసుక్రీస్తునందు ఉన్నది. కనుక యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు. కనుక మా దేశ మిత్రులైన మీరు కూడా అట్టి ప్రభువుని నమ్మండి, మరణం తప్పించుకోండి, నిత్య జీవాన్ని పొందండి, పరలోకం చేరండి, ప్రభుతో ఆ దేవునితో ఆ యుగాయుగాలు ఉండాలి. పిల్లరా, నిత్యమైన ఆనందం వారి తలల మీద ఉంటుందన్నాడు. ఆహా, ఆ లోకం వెళ్ళటానికి, ఆ దేవుని ఎద్దుకు వెళ్ళటానికి ఒక మాట చెప్తే చాలండి. యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు, నన్ను రక్షించు అంటే చాలండి, వారు మరణములో నుంచి జీవములోనికి దాటిపోతారు. మేము అవసరాన్ని బట్టి కొద్ది మాటలే మీకు తెలియపరిచాము. మా వారు కరపత్రికలు పంచుతున్నారు, బైబిల్స్ కూడా పంచుతున్నారు. తీసుకోండి, జాగ్రత్తగా మరి చదవండి. మీకు మరి ఎక్కువ విషయాలు కావాలంటే మీ గ్రామంలోనే ఉన్న క్రైస్తవ ప్రార్థనా మందిరాలకు వెళ్ళండి. అక్కడ దేవుని మాటలు చెప్తారు. అక్కడ దేవుడు మీకు ఆశీర్వాదం ఇస్తాడు. అమ్మా, అయ్యా, అర్థమవుతుందా? కనుక మరి అట్టి దీవెనలు పొందాలంటే యేసు ప్రభువుని నమ్ముకోండి. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమగల నాయనా, చెప్పబడిన సువార్త, పంచబడిన పత్రికలు ఫలింపచేయండి. అలాగే బైబిల్స్ ఇస్తున్నారు, ఇంకా సత్క్రియలు కూడా చేస్తున్నారు. వాటన్నిటి విషయంలో దయ చూపించండి, ఇంకా మా ముందుకు నడిపించమని యేసు ప్రభు నామముని స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.